కవ్విస్తూ ఉంది, దూర వయసు చిన్నది, భలే జోరు. పాపా
ఏ నువ్వు త్రోవ చూపిస్తున్నావా లేదా మాకు పాటలు పాడిస్తున్నావా?
నేను పాపా మిమ్మల్ని చూస్తుంటే తట్టుకోలే పాపా తన పాప ఏమో ఎడం పక్క నరం పీకుతాను పాప.
ఏమిరా నరమా? ఒక పని చేయి, ఆ నరం పీక్తూ ఉంటే కత్తెర తీసుకొని కట్టు చేస్తా.
సరే పాప, మీకేం దావ చూపేశా, ఈ రోజు కాకుండా రేపు చేసే మీరు.
ఏమే రేపా?
ఏమిటేమిటి అలా కాదే, అక్కడికి ఈ రోజు కాకుండా రేపు వెళ్తాము అంటున్నాడు.
అదే పాప,
రేపా? అమ్మో, ఇంకేమన్నా ఉన్నదా?
అంతే.
దేవనాథుడు ఎప్పుడు చెప్పాడో అప్పుడు చేయవలసిన పని అప్పుడే చేయాలి.
అంటే రేపు అంటే తెలియదు మీకు, అయితే ఎవరినొకరు తగులుకోవచ్చు.
మాకు రేపంటే తెలియదు, రేపంటే రేపే కదా.
అయితే పనికొచ్చారు పాప, నన్ను పెళ్లి చేసుకుంటారా?
ఏ ఏమంటున్నావురా?
నిన్న రే రే నీ ముఖం ఎలా పుట్టిందిరా?
ఏ
అంటే పెళ్ళి పెళ్లి చేసుకోరా?
ఒరే రే శనివారం పీనిగా రే నిన్ను కుక్కల పట్ట, మీ అమ్మను మూడు దుంతల పట్ట, మీ అమ్మను గాడిదల పట్ట, చింతమానలో జిలిబిగాడు ఉన్నట్లున్నావు.
ఏ నువ్వు పక్క పోయే కొంచెం. ఏ
అష్టము పది రోజుల నుంచి పాచిపోయిన పప్పులా ఉన్నావు, నిన్ను మేం చేసుకోవాలా? మాకేంట్రా అలాంటి అవేటా వాళ్ళంటే ఏమనుకున్నావురా?
నేను చాలా ఎక్కువైంది. ఏయ్ ఏయ్ నువ్వు కొంచెం వెనక్కి పో, నువ్వు పోయే ఎనిక్కే, నువ్వు పోయే ఎనిక్కే.
ఎందుకురా? ఏ నేను పోను చెప్పురా. ఎందుకని?
కాదు పాప, నన్ను ప్రేమించాలంటే ప్రేమ అంటే తెలీదా?
ఏ ప్రేమ ప్రేమనగా ఏమిటి సేవక?
ప్రేమ ప్రేమ అంటే ఎట్లుంటుందంటే, వాన పడిందనుకో కంప చెట్టు ఎగిరి వచ్చింది, కంపాకి ఎగిరి వచ్చిందనుకో మేక పోయి తినేస్తుంది.
ఎలా ఉంటుంది? ఆ వస్తే ఏమిటి? ఆ ఆ తినగా?
మీరు ముగ్గురు మేకలు అనుకో, నేను పోతనుకో,
ఓహో, నీవు కూడా మేకేనా?
అది ప్రేమ ప్రేమ పాప.
ఓహో, ప్రేమనగా ఇలా ఉంటుందా?
ఆ యాక తినేంటారనుకో మీకు బాగా పొగురు వచ్చేస్తుంది.
ఆ ఆ వస్తే
పొగురు వచ్చేసింది అనుకో మేకపోతు దగ్గరికి ఎట్లా వస్తారు
ఎలా వస్తారు?
అని వస్తారు.
అవునా?
అట్లా వచ్చిండారనుకో నేను మేకపోతు కదా, నేను కూడా బాగా కంప ఎగురు తినేస్తాను.
ఆ అవును. ఆ నీవు కూడా తింటున్నావా?
తినేసిన అనుకో నాకు బాగా పొగురు వచ్చేస్తుంది.
అవునా?
పొగురు వచ్చేసింది అనుకో మీ కళ్ళ చూసి ఊరికే ఉంటాను, కలకుండా నాకు పొగురు వచ్చిందనుకో దగ్గరకు వచ్చి అంట.
ఏం చేస్తున్నావురా? అది ఎందులకురా?
అట్లా నిండారనుకో మళ్ళీ మీరు ఆకు తినంటారు, మళ్ళీ మీకు పొగురు వచ్చేస్తుంది కదా, మళ్ళీ నాకు దగ్గరకు వస్తారా?
ఆహా, అవునా?
దగ్గరకు వచ్చా అంటారు. అట్లా నిండారనుకో నీ ఊరికే ఉంటానా, మేకపోతు కదా
ఏం చేస్తున్నావురా? ఏ
ప్రేమ ప్రేమ పాప ఇదే.
ఏ మాకు రోజు మిచ్చమంటే ప్రేమనగా ఇలా ఉంటుంది, పెళ్ళనగా ఇలా ఉంటుంది అంటున్నావా?
చూపిస్తా చూడు పాప ప్రేమ. కట్టుకున్న వేళ కౌగిలింతకొచ్చి జున్ను పుట్ట వేళ కొమ్ము పుట్ట వేళ పిల్ల టాంగు టాంగు అబ్బ ఎల్లాగైంది రంగు, అరే పిల్ల టాంగు టాంగు అబ్బ ఎల్లాగైంది రంగు, నా పంటే చిలక నా బంగారాల మొలక, అది వేళ మోజు ఏళ్ళ నీ మోహిని నేనే కానా. అరే పిల్ల టాంగు టాంగు అబ్బ ఇలాగైంది రంగు, అరే పిల్ల టాంగు టాంగు అబ్బ ఇలాగైంది రంగు, అరే పిల్ల టాంగు టాంగు.